Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం సామెతలు పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చూచినట్లయితే, జన సమృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును, జనక్షయము రాజులకు వినాశకరము. అంటే రాజులు, పాలకులు ఎవరైనప్పటికీ వారికి గౌరవము, ఒక గొప్ప శక్తి, సంపన్నత ఎలా వస్తాయి అంటే జనులు, ప్రజలు అధికంగా ఉండడాన్ని బట్టి ఆ గౌరవం, ఆ యొక్క సంపన్నత అన్నీ కూడా వారికి కలుగుతూ ఉంటాయి. అయితే ప్రజలు లేని నాయకుడికి వనరులు ఉండవు, అధికారం కూడా ఉండదు. ఇంకా ఏంటి అంటే నాశనానికి అది దారితీస్తూ ఉంటుంది. కాబట్టి పాలకుడు తన జీవితంలో ఒక మంచి విజయం సంపాదించాలి అంటే ప్రజల యొక్క శ్రేయస్సుతో వారి యొక్క విజయము ఆధారపడి ఉంటుంది, దాంతో ముడిపడి ఉంటుంది. నాయకులు తమ సొంత స్థానం మరియు అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రజలను తెలివిగా రక్షించాలి, పోషించాలి. వారిని పరిపాలించట్లో ఒక వారికి జ్ఞాపకం ఉండిపోయేటట్టుగా మంచి కార్యాలు ప్రజల పట్ల చేస్తూ ఉన్నప్పుడు వారి యొక్క విజయం కలుగుతూ ఉంటుంది. పాలకులకి ఎవరికైనా సరే విజయం కలుగుతూ ఉంటుంది. జనసమూహంలో రాజుకి గౌరవం అంటే పాలకులకు మంచి గౌరవం ఉండాలి అంటే రాజు తన యొక్క బలానికి లేదంటే సంపన్నత ప్రజలే మూలంగా ఉంటారు. అనేక విషయాలు, అనేక సందర్భాల్లో, అనేక విషయాలలో రాజుకు కావాల్సింది ఏంటి అంటే పెద్ద శ్రామిక శక్తి, సైన్యము, వనరుల స్థావరాలు ఉంటే అది వారికి ఎంతో రాజులకి వైభవంగా, గౌరవంగా దోహదం చేస్తూ ఉంటాయి. ఒక విరుద్ధమైన పరిణామం లేదంటే అనుచరులు లేదా వ్యక్తులు లేదా నాయకుడికి నాయకత్వం వహించడానికి లేదా ఆధారపడడానికి ప్రజలు వారికి ఎప్పుడు కూడా ప్రేమించేవారిగా, అంటే ప్రజలకి వారు మేలులు చేస్తూ ఉన్నప్పుడు పాలకుడికి అధికారము, వనరులు అవన్నీ కూడా మద్దతునిస్తూ ఉంటాయి. కాబట్టి పాలకులు ఎప్పుడు కూడా ప్రజల యొక్క క్షేమం, ప్రజల యొక్క పురోభివృద్ధిని వారు దానికి ప్రయాసపడుతూ ఉన్నట్లయితే వారు రాజులు క్షేమంగా ఉంటారు. వారు ఎంతో ఘనతను, గొప్పతనాన్ని సంపాదించుకుంటూ ఉంటారు. అలా కాకుండా వారు మద్దతు, సరైన ఆ ప్రేమ లేదంటే మద్దతు ప్రజలకి ఇవ్వకపోతే చివరికి వారి పతనానికి, నాశనానికి అది దారితీస్తూ ఉంటుంది. కాబట్టి రాజులు వారి యొక్క పరిపాలన విధానంలో జ్ఞానముతో తెలివితో, వివేచనతో వారు ఎటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నా వాటన్నిటిలో కూడా అత్యధికమైన విజయము రాజులు, పాలకులు పొందుకోవాలి అంటే ప్రజల యొక్క క్షేమము, ప్రజల యొక్క సంతోషాన్ని, ప్రజలకు కావలసిన అవసరతలు తీర్చబడడం, వారి ఆరోగ్య విషయంలో లేదంటే వారి పంటల విషయంలో అన్నిటిలో కూడా బాధ్యతాయుక్తంగా పరిపాలకులు ఉన్నప్పుడు రాజులకు ఎంతో గౌరవం ఉంటుంది, ఘనత ఉంటుంది. సో అన్ని విషయాలలో కూడా వారిని బట్టి వీరి ప్రజలు సంతోషిస్తూ ఉంటారు. ప్రజల యొక్క సంతోషమే వారికి ఎంతో గొప్ప ఘనతను ఇస్తూ ఉంటుంది. కాబట్టి పాలకులు ఎల్లప్పుడూ కూడా అటువంటి స్థితిలో ఉండునట్లుగా ప్రజల యొక్క క్షేమాన్ని, మంచిని కోరుకునేటట్టుగా దేవుని బిడ్డలమైన మనము వారి కొరకు ప్రార్థన చేయాలి. మరి చేద్దామా ప్రార్థన? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈ సమయంలో జనవృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత ఉంది. జనము వృద్ధి అవుతూ ఉండాలి నాయన. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ఎక్కడికక్కడ ప్రభువా భయంకరమైన పరిస్థితులు, ఓ ప్రక్కన వరదలు, తుఫాన్లు నాయన, మరో ప్రక్కన తండ్రి ఆహారం లేకపోవడం, కరువులు తండ్రి, మరి ఒక్కొక్క ప్రక్కన రకరకాల విపత్తులు జరుగుతూ ఉన్నాయి. సో అలాంటి విషయములో నాయన పాలకులు సరిగ్గా శ్రద్ధ తీసుకుని నాయన ముందుగానే ఒక ఆలోచన కలిగి, దేని నుండి అపాయము ఎటువైపు నుండి వస్తుందో ఒక ఆలోచన కలిగి చక్కగా వారు పని నిర్వర్తించుటకు మీ ఆత్మ జ్ఞానముతో పాలకులను నింపి మీరు మహిమ తెచ్చుకోండి ప్రభువా. మీ గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. మీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాం. పాలకులందరినీ నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను నాయన. మీరు వారికి ఇచ్చిన ఈ ఆధిక్యతను ప్రజల యొక్క క్షేమము కొరకు నాయన వారు నిలబడ్డారనే విషయాన్ని గ్రహించి చక్కగా పరిపాలించుటకు సమయోచితమైన మీ జ్ఞానముతో వారు నింపి మీరు మహిమ తెచ్చుకొనమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పిస్తూ ఉన్నాం. మీ కృపతో వారిని నింపండి నాయన. ప్రతి విషయంలో దేవా మీ యొక్క డైరెక్షన్ పాలకులకు ఇవ్వండి. మీరు చెయ్యి పట్టుకుని నడిపించండి. ఏది మంచిదో ఏది ప్రయోజనకరమో అట్టి విధంగా వారిని నడిపించి మహిమ తెచ్చుకొనమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీ అందరికీ తోడైనుగాక. మీరు ఈ విషయాల చేత మీరు చెప్పబడుతున్న పలకబడుతున్న ప్రతి మాట ద్వారా మీరు దీవించబడుతూ ఉన్నారు.
ఇతరులకు మీరు దీవెనకరంగా ఉండునట్లుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుని యొక్క దీవెనలు పొందుకొనండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.